అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశించిన రఫా నగరంపై దాడులు కొనసాగిస్తున్న ఇజ్రాయెల్పై హమాస్ ప్రతీకార దాడులకు దిగింది. టెల్ అవీవ్పై దీర్ఘశ్రేణి రాకెట్లతో విరుచుకుపడింది. ఈ మేరకు హమాస్ సైనిక విభాగం ఖస్సామ్ బ్రిగేడ్ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా ఓ ప్రకటన చేసింది. తమ పౌరులపై జరిగిన మారణకాండకు ప్రతీకారంగా దాడులు చేసినట్లు తెలిపింది. గాజా స్ట్రిప్ నుంచి రాకెట్ దాడులు జరిపినట్లు హమాస్ అల్ అక్సా టీవీ పేర్కొంది. ఈ దాడుల్ని ఇజ్రాయెల్ సైన్యం ధృవీకరించింది. కెరెమ్ షాలోమ్ క్రాసింగ్ ద్వారా గాజాకు మానవతా సాయానికి సంబంధించిన వాహనాలు ప్రవేశిస్తున్న సమయంలో ఇజ్రాయెల్ సెంట్రల్లో రాకెట్ దాడులు జరిగినట్లు తెలిపింది. ఈ దాడులతో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని ఇజ్రాయెల్ అత్యవసర వైద్య సేవల విభాగం ప్రకటించింది. రాకెట్ దాడులను హెచ్చరిస్తూ ఇజ్రాయెల్ సైన్యం చేసే సైరన్ల శబ్దం 4 నెలల తర్వాత టెల్ అవీవ్ సెంట్రల్ సిటీలో మళ్లీ వినిపించింది. 7 నెలలకు పైగా హమాస్ నియంత్రణలోని ప్రాంతాలపై ఇజ్రాయెల్ సేనలు భూతల, వైమానిక దాడులు చేస్తున్నా కూడా ప్రతీకార దాడులు చేయగలమని హమాస్ మిలిటెంట్లు సంకేతాలిచ్చినట్లుగా భావిస్తున్నారు.